సత్తెనపల్లి నియోజకవర్గంలోని రాజుపాలెం మండలం అంచులవారిపాలెం గ్రామంలో రెండో రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు మరియు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా సుపరిపాలన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీలని 80% పూర్తి చేశాం. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో విధ్వంసం జరిగింది. ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ అందిస్తాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మొదటి ఏడాదిలోనే అంచులవారిపాలెం గ్రామంలో 80 లక్షల రూపాయల అభివృద్ధి చేసుకున్నాం. అంచులవారిపాలెం గ్రామంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గడప గడపకు వెళ్లి ప్రజలతో నేరుగా చర్చించి పథకాల గురించి తెలుసుకున్న కన్నా సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలు ప్రజలకు స్వయంగా వివరించిన శాసనసభ్యులు కన్నా ప్రతి ఇంటిలో సమస్యలు తెలుసుకుని వాటిని మైటీడీపీ యాప్లో స్వయంగా నమోదు చేసిన వచ్చిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలి అని అధికారులకు సూచించిన శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. గత ప్రభుత్వంలో అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పి మోసం చేసి ఒకరికే పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 పథకాల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం, బాగున్నారా? ఏం బాబు, పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
ఎంత వస్తుంది పెన్షన్?
నాకు 4000.
4000 వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చేవాడు?
అప్పుడు 3000.
3000 ఎన్నాళ్ళకి ఇచ్చాడు? 5 సంవత్సరానికి, 5వ సంవత్సరానికి ఇచ్చాడు. 3000 ఇస్తానని 5 సంవత్సరాలు సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున ఇచ్చాడు. కానీ బాబు గారు 4000 ఇస్తామని చెప్పేసి జూలైలో మీకు బకాయిలతో సహా 7000 ఇచ్చి అక్కడి నుంచి ప్రతి 1వ తారీఖు వస్తుంది కదా. 1వ తారీఖు ఆదివారం అయితే ముందు రోజే వస్తుంది కదా, ఇస్తున్నారుగా పెన్షన్. మరి మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
పిల్లగాడు ఉన్నాడు, అదిగో మనవాడు.
వాళ్ళ కొడుకు కూడా వస్తుంది పెన్షన్. ఎట్లా
ఎంత 6000 వస్తుందా?
ఈ అబ్బాయి
6000 వస్తున్నాయి, 6000 వస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చేవాడు? 3000. ఇప్పుడు 6000 వస్తున్నాయి. మరి హ్యాపీనా, సంతోషమా?
సార్ మరి ఒక్క సంతకం కావాలి.
ఓకే
సరే నమస్కారం.
నమస్కారం అమ్మా. పెన్షన్ వస్తుందా?
కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేయగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. ఇక్కడ ఇవ్వండి మహిళలకి. సరే, రైట్.
సార్, ఈ ఫోటోలు పట్టుకున్నట్టు ఒక ఫోటో దిగండి వాళ్ళు.
గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి.